రాష్ట్ర ప్రభుత్వం ముందున్న అజెండా అభివృద్ధి అని, అందులో మౌలిక సదుపాయాలు కల్పించడానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. అనపర్తి నియోజకవర్గం పరిధిలోని రామవరం రాయవరం పనుల శంకుస్థాపన కార్యక్రమానికి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డితో కలిసి ముఖ్య అతిథిగా కలెక్టర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధి ప్రధాన అజెండాగా కౌంటింగ్ ప్రక్రియ పూర్తయిన క్షణం నుండి నియోజకవర్గ అభివృద్ధికి స్థానిక శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పనిచేయడం ఆయనకు నిబద్ధతకు ప్రత్యక్ష నిదర్శనమన్నారు. గతంలో జిల్లా కలెక్టర్ మంజూరు చేసిన పనులను అందుబాటులో ఉన్న నిధులను దృష్టిలో పెట్టుకుని ఉత్తర్వుల్ని అనుసరించిన గత 3 నెలల్లో ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందన్నారు. పెండింగ్ పనులు అందుబాటులో ఉన్న నిధులను అనుసంధానం చేయడం ద్వారా అభివృద్ధి పథంలో ముందడుగులో నియోజకవర్గాన్ని నిలపడం జరిగిందన్నారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలో సుమారు 14 కోట్ల నిధులతో సిమెంట్ రోడ్లు, రైలు అభివృద్ధి చేయడం జరుగుతుందన్నారు. చేపట్టనున్నట్లు తెలిపారు. మిషన్ వాత్సల్య కింద 14 మందికి ఆర్థిక భరోసా ఇవ్వడం జరిగిందన్నారు. కెనాల్ రోడ్డును జాతీయ రహదారిగా గుర్తింపు కోసం కృషి చేస్తున్నామని, త్వరలోనే సానుకూల నిర్ణయం ప్రకటించడం జరుగుతుందని తెలిపారు. గత 5 సంవత్సరాలుగా నియోజకవర్గంలో అభివృద్ధిని పూర్తిగా నిర్లక్ష్యం చేశారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మళ్లీ నియోజకవర్గంలో రానున్న రోజుల్లో అభివృద్ధి పనులను పెద్ద ఎత్తున చేపట్టనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
ఈరోజు రామవరం రాయవరం రోడ్డు అనేది సుదీర్ఘకాలంగా ప్రాంతవాసులకి చాలా దగ్గర మార్గంగా ఉండి ఇటు కాకినాడ రూరల్ నియోజకవర్గం, అనపర్తి, మండపేట 3 నియోజకవర్గాలకు సంబంధించి చాలా అత్యంత దగ్గరదారిగా ఉండి ప్రజలకు సేవలు అందిస్తూ ఉంది. దివంగత నాయకులు మూలారెడ్డి గారు గ్రామ సర్పంచ్గా ఉండగా మొదలుపెట్టిన ఈ రోడ్డుని ఇప్పుడు మరి మూలారెడ్డి గారు కానీ నేను కానీ శాసనసభ్యులుగా ఉన్న కాలంలోనే దాన్ని అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్సీపీ కానీ అధికారంలో ఉండగా ఈ రోడ్డును పూర్తిగా నిర్లక్ష్యం చేయడమే కాకుండా అసలు కనీసం ఒక పాదచారులు కూడా నడవలేని పరిస్థితికి రోడ్డుని తీసుకురావడం జరిగింది. అటువంటి పరిస్థితులు ఇవాళ కూటమి ప్రభుత్వం రాగానే మొట్టమొదటగా నియోజకవర్గంలో ఈ రోడ్డుకే 1,50,00,000 మంజూరు చేయించుకోవడం జరిగింది రూరల్ డెవలప్మెంట్ ఫండ్ కింద. దాన్ని ఈరోజు కలెక్టర్ గారి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమం చేశాం. ఇప్పటికే టెండర్స్ ప్రక్రియ పూర్తయింది. పని కూడా మంగళవారం నుంచి మొదలుపెట్టి ఒక నెల, నెల 15 రోజుల్లో పని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఇవాళ మౌలిక వసతులు సదుపాయాలు కల్పన చెయ్యాలి, రోడ్లు ఇతర కార్యక్రమాలు చేసి ప్రజలకి సుపరిపాలన అందించాలనే దిశగా ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు అనపర్తి నియోజకవర్గంలో దుర్భరంగా మారిన రోడ్ల వ్యవస్థని, సాగునీటి వ్యవస్థని, మురుగునీటి వ్యవస్థని బాగుపరచాలి, తద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించాలనే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది.
ఈ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, ఇంకా జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు, ఇప్పుడు ప్రెసెంట్ గవర్నమెంట్కి కూడా అభివృద్ధి, డెవలప్మెంటే ప్రైమ్ ఎజెండా. అలానే అందులో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, అది ఊర్లో సీసీ రోడ్స్ అవ్వచ్చు, అలానే లింక్ రోడ్స్ అంటే village to village link roads అవ్వచ్చు, అలానే పొలాలకు వేసే బరియల్ గ్రౌండ్స్ అవ్వచ్చు, అలానే నేషనల్ హైవేస్ అవ్వచ్చు. ఏదైనా రోడ్స్ డెవలప్ చేసి కనెక్టివిటీని ఇంప్రూవ్ చేయాలి అనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రధాన ఎజెండా. సో ఆ ఎజెండాని పూర్తిగా అర్థం చేసుకున్నారు కాబట్టి ఇంతకుముందు శేషారత్నం గారు మాట్లాడుతూ కౌంటింగ్ అయిన వెంటనే మీ ఎమ్మెల్యే గారు అభివృద్ధి కార్యక్రమాలని ఫాలోఅప్ చేయడం మొదలుపెట్టారు అని. అది 100% కరెక్ట్. ఈ రోజు ఏదైతే శంకుస్థాపన చేసుకున్నామో అది ఇంచుమించుగా 3 మంత్స్ క్రితం ఇచ్చిన శాంక్షన్. సో ఈ గతంలో నాకన్నా ముందు ఉన్న కలెక్టర్ గారే శాంక్షన్ ఇవ్వడం జరిగింది. సో ఆయన ఎన్నికైన వెంటనే ఎక్కడెక్కడ ఏ నిధులు ఉన్నాయి, ఏ నిధుల నుంచి మీ నియోజకవర్గానికి వర్క్స్ ట్యాప్ చేయొచ్చు, నిధులు ట్యాప్ చేయొచ్చు అనేది స్టార్ట్ చేశారు. దాంట్లో భాగంగానే ప్రతిసారి వచ్చినప్పుడు అంతా ఎమ్మెల్యే గారు ఒక ప్రపోజల్ తీసుకొస్తారు. ఇంకొక విషయం కూడా, ఆ నియోజకవర్గంలో గతంలో కానీ ఇప్పుడు కానీ ఏమైనా ఇర్రెగ్యులారిటీస్ జరిగినా కూడా అవి కూడా ఆయన దృష్టికి తీసుకురావడం జరుగుతుంది.